ఏడిచినా మనం ఎంత బాధపడినా పోయినా మనిషి అయితే తిరిగి రాడు.
ఒక్కడై రావడం ఒక్కడై పోవ.
బయటకైతే తీసుకోతాం, ఎందుకంటే జర ఆయన నవ్వుపిజం, ఎందుకంటే చాలా డల్లరు.
రోజు రాఖీ పండుగ మీ డాడీ నువ్వు మిస్ అవ్వలేదా?
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంత ఏ
బండరాని జ్యోతి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చుక్కల్లో చందమామ సోనం.
మీ అభిమానం చల్లగుండా.
రెండు ఎల్ల లాలీలు, రెండు పచ్చ లాలీలు.
ఇస్తే చాలే ఉన్న లోకమంతా నువ్వు అనుకుంటానే.
యాదికొస్తే పానాలే పోయినట్టుంది.
తుమ్ సాత్ హో యా రహో క్యా ఫర్క్.
తుమ్ సాత్ హో యా నా హో క్యా.
So welcome back to Babbu family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు రక్షాబంధన్ అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ మా డాడీకి అండ్ నాకు రక్ష రాఖీలు కడుతుండే మా మమ్మీ అండ్ మా అత్త, సారీ మా అక్క వాళ్ళు అండ్ మా అత్త వాళ్ళు. అంటే ఈ ఇయర్ లేదు కదా అని చెప్పేసి సో కొంచెం అందరూ డల్ ఉన్నారు అండ్ మా డాడీ లేడు కదా కొంచెం డల్ ఉన్నారు. అండ్ అంటే ఇక ఎంత ఏడిచినా మనం ఎంత బాధపడినా పోయినా మనిషి అయితే తిరిగి రాడు.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం.
సో ఇప్పుడు మనం అయితే ఏం చేస్తున్నామంటే జర ఇంట్లో అట్లుంటే నాకు పిచ్చిలు వస్తుంది అనమాట. జర ఏం చేస్తా అంటే మా మమ్మీ వాళ్ళని వాళ్ళని అయితే జర బయటికి తీసుకుపోయి జర నవ్వుపిద్దాం అనమాట. అండ్ అట్లనే సోనం వాళ్ళ ఫ్యామిలీ, సోనం వాళ్ళ సోనం వాళ్ళ అన్న చి సోనం వాళ్ళ బావ, సోనం వాళ్ళ అక్క అండ్ ఆ బుడ్డోడు కూడా వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేమైతే అంటే అన్నకి చెప్పి బయటికి అయితే తీసుకుపోతాం, ఎందుకంటే జర ఆయన నవ్వుపిద్దాం, ఎందుకంటే చాలా డల్లరు. సో ఇప్పుడైతే అన్నకి చెప్పి తీసుకోవాలి. అన్ననైతే బయటికి పిలుస్తా ఒకసారి. విజయనా ఒక్కసారి ఒక్కసారి ఎప్పుడైతే అన్ననైతే పిలుస్తా. డోరేసి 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 అంటే రక్షాబంధన్ కదన్నా, రక్షాబంధన్ కదా. సో మా ఇంట్లో మా డాడీ లేడు కదా, సో అంటే ఎవ్రీ ఇయర్ ఉండి ఈ ఇయర్ లేకపోతే ఎట్లా జర డల్లరు కాబట్టి అలా జర నవ్వుపిద్దామని ఇక్కడికి తీసుకో బయటికి తీసుకోపోయి.
నేను అప్పటి నుంచి అదే అనుకున్నాను, బట్ ఏమో మళ్ళీ అట్లా అడగచ్చో లేదో అని చెప్పేసి నువ్వు మంచి ప్లాన్ చేసినావు.
అంటే ఇక గలీజ్ అనిపిస్తుంది అట్లా డల్ అంటుంటే, బోర్ కొడుతుంది.
నేను కూడా అసలు రాగానే నాకు ఎట్లా అనిపించింది నాకు కావాలని చేసి, బట్ అంటే ఏమో మళ్ళీ అడగచ్చు అడగొద్దు అని సైలెంట్ అనుకున్నా. కానీ బాబాయ్ మంచి మంచి ప్లాన్ చేసిండు యాక్చువల్గా. సరే పోదాం మరి.
ఏడుకాడికి తీసుకొని జర నవ్వుపిజం, నువ్వే జర నవ్వుపియాలని కనిపించని కామెడీ అన్న నువ్వు కూడా.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు.
అబ్బా
ఓకే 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 సో ఇప్పుడైతే లేకపోతే వాళ్ళని టెన్షన్ టెన్షన్ పెడదాం, లేకపోతే ఇప్పుడు టెన్షన్ ముందులే నవ్విస్తాం ముందు.
ఏం టెన్షన్ పెడతావు అది కూడా చెప్పాలి
ఇప్పుడే టెన్షన్లు ఉన్నారు వాళ్ళు, మళ్ళీ ఎందుకు టెన్షన్ జర.
మన టెన్షన్ వద్దులే సరే.
ఓకే ఓకే సో గైస్ మొత్తానికైతే ఇట్లా ఉన్నారనమాట మా రక్షాబంధన్ లైక్ మా మాకు ఈ ఇయర్ పండగ లేదు కాబట్టి మమ్మీ చెప్పు మమ్మీ,
ఏమైందిరా మళ్ళీ వీడియో పెట్టినావు?
డల్ ఎందుకు ఉన్నారు మమ్మీ? డల్ ఎందుకున్నారు? ఓకే డల్ ఉండదు మమ్మీ, జర నాకు తెలిసి ఎందుకున్నారు బట్
కొన్ని సందర్భాలు ఉంటాయి.
అదే మమ్మీ
ఈరోజు రాఖీ పండుగ మీ డాడీ నువ్వు మిస్ అవ్వలేదా?
అయినా అయినా
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంత
నీకు సింగిల్గా ఎప్పుడైనా
కాదక్క నేను అంటే అడగాలో లేదో నాకు తెలియదు, బట్ అంటే అందరు ఇట్లా డల్ కూర్చుంటే నాకు కొంచెం ఏదో కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎటన్నా బయటకన్నా వెళ్దాం మనం, ఎక్కడికన్నా బయటకన్నా పోదాం.
ఏదైనా బయటికి పోదామని చెప్పేసి ప్లాన్ వేసుకున్నమాట నేను అన్న వాళ్ళు.
ఇప్పుడు ఏడకపోతాం బేటా?
దా ఎడుకాడికి పో మమ్మీ మంచిగా.
ఎక్కడికో ఆ దగ్గరికి ఎక్కడికైనా వెళ్దాం రా.
అరే పోదామా?
మరి అట్లా డల్లు కూర్చుంటారు అందరూ, మళ్ళీ తేజు అందరూ డల్లు కూర్చుంటారు.
పోదాం పోదాం బాబు.
నోరెందుకు ఇచ్చింది దేవుడు? ఓకే పోదామా మళ్ళీ?
వాళ్ళని అడుగు.
నోరెందుకు ఇచ్చిరంటే ఏమేం చెప్తే తిన్నికి ఇచ్చిరంటది అంతే. అట్లా
సో ఇప్పుడైతే మనమైతే పోదాం. ఇట్లా డల్లు ఉండకుర్రి, హుషారు ఉండరు జరా, హుషారు ఉండాలా?
ఎనర్జీ energy more energy. Dangal సినిమా చూసిరా? దంగల్ సినిమా చూసిరా?
దంగలా
వాళ్ళు ఏమంటాడు, ఎనర్జీ ఎనర్జీ మోర్ ఎనర్జీ అంటాడు. కమాన్ గీతా బబిత, ఇద్దరు గీతా బబిత నువ్వు ఆడు ఉంటాడు గీతా బబిత వాళ్ళ అన్న పేరు ఏం పేరు అలా, ఆయన పేరు తెలియదు.
అదే సార్.
ఆయన మన
సో ఇప్పుడైతే మనమైతే పోమా బయటికి. అక్కేది అక్కేది. సో దేవాకి దేవాకి అయితే లోపల ఉందన్నమాట.
అక్క లోపలికి వెళ్ళా.
సో బాయ్.
బాయ్ పట్టించుకోరు, బాయ్ అందరికి.
బాబుబాయ్ మౌనవ్రతం చేస్తున్నాం.
ఓకే ఓకే ఇప్పుడైతే మనమైతే బయటికి అయితే పోదాం అనమాట.
ఎక్కడికి?
ఏడికి పోదాం? సరే ఏడికి ఆడికి పోదాం, గాలికి బయట.
ఎక్కడికి ఏకో దగ్గరికి కార్లో కూర్చొని స్టీరింగ్ ఎటు పోతే అటు పోదాం అంతే.
అన్న నేను నడుపుతా కార్.
వే తగ్గించుకుంటే మంచిది.
మమ్మీ మంచి
నువ్వు ఆ లెక్కలు చెయ్యొద్దు. ఆ మాట నువ్వు
అసలే వాన పడుతుంది, నువ్వు మళ్ళీ ఏదో తీసుకొని
ఇదో
ఏది వచ్చేదాన్ని
పడుతుంది.
ఇదో ఇదో చూడు, ఇట్లా ఇట్లా పోయేది ఇట్లా లేపేస్తావు.
నడిపిస్తాను చేపిస్తాను మా మాట ఇప్పుడు వాన ఇట్లా చల్లగా ఉంటే బయటకు రావాలంటేనే భయం అవుతుంది నాకు.
లేదు మమ్మీ నాకు వచ్చి మమ్మీ కారు.
ఏం కాదక్క, మీరు అంటే కాదు, డల్లు ఉండే బదులు ఎక్కడికో దగ్గరికి బయటికి వెళ్దాం అట్లా సరదాగా,
ఆ ఏసీ ఆఫ్ చేసేద్దాం.
సో ఇప్పుడైతే మనమైతే బయటికి అయితే పోయినాక తీసామన్నమాట.
కొంచెం మైండ్ రిలాక్సింగ్ ఉంటుంది.
నా కోసం కాకపోయినా వాళ్ళిద్దరి కోసం వస్తా.
ఓ ఓ
ఎందుకంటే ఏదైనా చిక్కు అంటే
వీళ్ళు అసలు పొద్దున ఇలా ముఖాలు అసలు జోష్ లేదు, ఏం లేదు, అసలు ఎట్లా కూర్చున్నారు ఇద్దరు గీతా బబిత అంటే ఎట్లా ఒక్కొక్కని ఇస్తారే అలా అట్లా ఉండాలి. ఈ లేమో ఎట్లా కూర్చున్నారు పొద్దున్న.
ఇలా మీరు వస్తేప్పటికి ఇంట్లో అక్క వాళ్ళు ఉంటుండేనా, ఎప్పుడు వాళ్ళు వచ్చి అన్నని బబ్బుని మా వాళ్ళతో పాటు మా అందరు కూడా అందరినీ లైన్ గా కూర్చోబెట్టి ఫస్ట్ ఆయనకి కడతారు.
నాకు అసలు అట్లా నచ్చలేదు. అవునక్క
ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్నకి కడతారు ఫోటోలకి.
అవును
కట్టిన తర్వాత సంతన్నకు కట్టి, బబ్బుకి కట్టి, నాకు వీళ్ళకి అందరికీ కడతారు రాఖీ.
అదే చూసిన ఆల్రెడీ కట్టిరు ఆల్రెడీ అక్క వాళ్ళ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి రాఖీ కట్టిరు పాపం అన్న అసలు.
ఇక మరి ఆయన ఎదురు చూస్తాడు కదా, అందరు పైన ఎదురు చూడ్డా మా అక్కలు ఇంకా రాలేదు రాఖీ. నాకు పొద్దునంత అదే బాధ ఉండే, ఈసారి మేము రాఖీ సెలబ్రేషన్స్ చెయ్యట్లేదు, సంత ఎదురు చూస్తాడేమో అని.
అదే
కానీ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి కట్టిరు. నేను
ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే
నేను బబ్బుకి ఎందుకంటే బబ్బు మళ్ళీ వచ్చింది కదా, ఒక వన్ ఇయర్ అయ్యేదాకా ప్రతిదీ పాటిద్దామని సరికి కట్టనీయలే. అందుకే మల్లులు అది కట్టలే, వాళ్ళ అత్త వాళ్ళు కూడా కట్టలే.
సరే ఇప్పుడైతే ఇప్పుడైతే బయటికి తీసుకోదాం, బయటికి పోదాము. సో వీళ్ళందరూ మైండ్ కొంచెం రిలాక్స్ అవుతారు.
తేజకు మళ్ళీ ఏమైనా కావాలంటే కొనియాలి. సరేనా?
అదే రెడీ గారు ఇట్లనే వస్తారా బయటికి?
అందుకే కడుక్కుంటాం అంటున్నా.
వేస్తారుగా మేకప్ లో.
ఏ ఏం మేకప్ వేసుకుంటాం రా మరి?
మేకప్ ఏమవుతుందని ఆల్రెడీ ఫేస్ వాష్ కావాలంటే బయట వర్షం పడుతుంది, మళ్ళీ
ఇట్లా పెడితే ఇట్లా ఇట్లా అవును.
ఫ్రీ ఫేస్.
వెన్నెలవాన కురవని కురవని.
ఓకే ఓకే, సో ఇప్పుడు రెడీ, జల్దీ రెడీ జల్దీ.
చూడండి గాయస్, మమ్మల్ని రెడీ కామని చెప్పి పోయినా వండుకుండు. ఏ బాబు, ఏ బాబు లేవు,
ఏయ్ బాబు లేవు,
బబ్బు లేవురా, మమ్మల్ని రెడీ కామని చెప్పి నువ్వు వండుకుంటావా?
వీళ్ళని రెడీ కామంటే అర్ధరాత్రి రెండు అయింది, వీళ్ళు రెడీ చేశారు. నా టైం పని చేస్తలే. ఎందుకు ఖాళీ ఎక్స్పెరిమెంట్?
ఏ రండి
ఏ రండి రా రండి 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 రా.
లేవంగానే వాటర్ అడుగుతాడు.
వాటర్
కోటరా నాకు లేవగానే కోటర్ కావాలంట మరి.
కోటర్
కోటర్ బాబు
ఏ సౌండ్ కిందకి వినిపిస్తాయి.
జోకర్ లెక్క కొడుతున్నా.
ఆ పైమల పైమల చెయ్యి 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 మళ్ళీ.
చలో చలో
చెయ్యను.
ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చేసింది.
చలో గైస్, ఇప్పుడైతే మొత్తం ట్యాంక్ బండ్ అంతా తిరిగేసి వచ్చినాం, బాగా అలసిపోయినాం. చాలా అయితే ఎక్కడల్లా అక్కడ పోయి వండుకోవచ్చు. అయిపోయింది కదా వీడియో, మస్తు ఎంజాయ్ చేసారు కదా. మరి వేరు పానీపూరీలు తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, అన్ని తిన్నారు. చలో అయిపోయింది, చలో పడుకుందాం పా, అయిపోయింది.
ఈరోజు సోనం నువ్వు మాట్లాడమని ముంగట తీసుకొని మాట్లాడు. సోనం టాకీస్ మాట్లాడు.
సోను టాకీస్ చేస్తుంది.
ఓకే చెప్పు సోనం టాకీస్.
చెప్పు టాకీస్. ఏం సినిమా ఏం సినిమా నడిపిస్తుంది?
ఇప్పుడు మేము ట్యాంక్ బండ్ కి పోతున్నాం.
మరీ అంత ముద్దు ముద్దుగా క్యూట్ గా పిలవడానికి ట్రై చేయక.
Tank bund.
అవును, ఇప్పుడు ఎడికి పోతున్నాం మళ్ళా?
ట్యాంక్ బండ్ ఎవడు పోతుండు? ఏడికి లేదు, గిట్ల పోయి గిట్ల యూటర్న్ చేసుకుని మళ్ళీ ఓడే ఇంటికి.
దానికి
సరే, మేము ఇట్లా పోయి ఇట్లా యూటర్న్ తీసుకొని వస్తున్నాం ఇప్పుడు. ఇవాళ వీడియో
ఇట్లా పోయి గిట్ల యూటర్న్ తీసుకునే దానికి వీళ్ళు ట్యాంక్ బండ్ ఏంటంటే ఎక్స్పెక్ట్ చేస్తారు వీళ్ళు.
అవునవును,
ఈ దారిలో పోతే ట్యాంక్ బండ్ వస్తది. మా తాతిల్లు మీ తాతిల్లు రారు.
మీ తాతలు ట్యాంక్ బండ్ పక్కన ఉందా?
మా తాతిల్లు మల్కాజ్గిరిలో ఉంది.
ఉమ్.
మీ తాతిల్లు ఏడుంది?
మా తాతయ్యలు పైన ఉంది, పోతావా?
అవునా? నేను ఒక నా సెంచరీ హండ్రెడ్ సెంచరీ అయిపోయిన తర్వాత పోతా, కలుస్తా.
అబ్బా వందేళ్ళు వస్తావా?
బతుకుతా.
వెనకాల ఎవరున్నారు చూపి.
వెనకాల లిటిల్ హీరో, లిటిల్ హీరో.
పయలమైన
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
పైల్వానా పయలమైన
మా ఏమంటారు గార్జియస్ మల్లక్క.
గోవా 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 మల్లక్క అదే ఉంది.
గోవార్జియస్
Gorgeous Mallakka, body builder Babbu,
Bandarani Jyothi.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు, సున్నితమైన ఆంటీ.
అమ్మో అమ్మో
మ్యాగీ తేజక్క.
మ్యాగీ తేజ
మ్యాగీ తేజక్క మ్యాగీ తేజక్క
రింగుల జుట్టు, రింగుల జుట్టు. Iron body, iron body.
ఎందుకు చేతిలో రాట్లు
విశాఖ ఉక్కు ప్లాంట్.
అబ్బాయి షెఫ్, మిస్టర్ షెఫ్.
ఇంకా ఏం క్యాబ్ డ్రైవర్ అని లేదు.
షెఫ్. ఈమె మా
Noor Jahan.
Danger smiley.
Noor Jahan.
Danger lady.
Danger lady.
Danger పిల్ల.
డేంజర్ పిల్ల పిల్ల ఏంజెల్ లాగా
నేను షాజహాన్. షాజహాన్.
అక్క మాకు
ఓరామే
ఎవరు మరి?
షాజహాన్.
అదే భార్య పేరేంది?
నూర్ జహాన్, షాజహాన్.
నాకు కరెక్ట్ చెప్పాను.
నూర్ జహాన్
ప్లేస్ లా నూర్ జహాన్ అన్నది.
ఆమె కోసం ఆయన కట్టించిండు.
కాదు,
అక్క ఇప్పుడు మాకు బిరుదు ఇచ్చింది అన్నట్టు. నేను నూర్ జహాన్, ఈయన షాజహాన్.
మేస్త్రి కాదు బాబు.
మళ్ళీ నా గురించి ఎవరు చెప్తలేరు? మీ అందరి గురించి అంత మంచిగా
Barbie girl Sonam, princess, little princess Sonam.
అరే ఇవన్నీ
ఆ, నువ్వు చెప్పు.
ఇంకా బుట్ట బొమ్మ సోనం,
ఇంకా
బొమ్మ,
చుక్కల్లో చందమామ సోనం.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం చల్లగుండా.
ఇంకా
పండుగది కదా సోను,
తింటాడా సోను? తినది అక్కనే కడుపు నింపేసింది.
ఆ తేజక్క నువ్వు చెప్పు, నీ గురించి చెప్పినా.
సోనం మంచి పిల్ల. ఇంకేం చేస్తారు? అవే వస్తాయిలే మాకు. మాకు అవన్నీ బిస్కెట్లు నీకు రావు గాయ్స్. ఏమున్నా
బిస్కెట్లు కాదు అవి.
ఒకటి టూ ఇయర్స్ నుంచి మాత్రం సోనం మాట తీరైతే చేంజ్ అవ్వట్లేదు.
చిన్న పిల్లనే
ఎలా ఉందో కొంచెం నత్తి నత్తి మాటలు అలాగే ఉన్నాయి. మాటలు.
చిన్న పిల్ల
కదా?
నత్తి పిల్ల.
ఆ, మాటలు. బబ్బు వాయిస్ లో చేంజ్ వచ్చింది కానీ సోనం వాయిస్ లో చేంజ్
ప్రిటీ లిటిల్ బేబీ అంట ఆ పాట కూడా.
Little baby.
You can ask the flower.
అదే ప్రిటీ అది.
ఆ ప్రిటీ లిటిల్ బేబీ.
సరే సరే.
చెప్పండి అక్క.
ఎక్కడ తీసేశారు?
చూపిస్తా. ఏడికి తీసి మళ్ళీ ఆడబెట్టారు మధ్యలో.
నేను అదే చెప్తున్నాను, ఆడవాడేసి ఆడబెట్టి తీసేసిర్రు అన్ను.
ఏ, లేదు లేదు, ఎప్పుడన్నా అట్లా
ఇందాక
తీసి మళ్ళీ వేసిండు అని చెప్పిండు. అదే చెప్తుండు మరి.
లేదు మీకు.
అయితే ఇప్పుడు మధ్యలో బుద్ధులు లేరంట.
ఇగో వీళ్ళిద్దరు వేసుకోవాలంటే ఇద్దరు ఒకేసారి వేసుకుంటారు, మళ్ళీ ఇద్దరు ఇద్దరు కలుపుకుంటారు.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
వీడికి వెళ్ళి అగో అంబేద్కర్ స్టాచ్యూ చూసి అగో అగో బుద్ధుడు అంట.
ఓడో ఈడే.
ఆడ నుంచి
అంబేద్కర్ అంబేద్కర్ నీడెందుకు వేసిర్రు అని అంటున్నా.
ఐస్ క్రీమ్ ఇప్పిద్దాం అనుకున్నా, కాకపోతే ఇలా ఒక క్విజ్ పెడతా. క్విజ్ లో ఎవరు గెలిస్తే అలాగే ఐస్ క్రీమ్.
ఓకే అంటే అంటే పొడుపు కథ అయింది.
సరే, ఇక నేను క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పు.
ఓకే.
సరే, సెక్రటేరియట్ స్పెల్లింగ్ చెప్పు. అరే ఏంది మరి సెక్రటేరియట్ స్పెల్లింగ్ చెప్పు. ఎవరు చెప్పినా సరే ఇవన్నీ ఆలోచించుకోవద్దు. నువ్వు కాదు.
చెప్తుంది చెప్తుంది చెప్తుంది.
నేను చెప్పతాను, నువ్వు చెప్పాలా?
నేనా?
ఆ, నువ్వే చెప్పాలి.
నేను ఒకదాన్నే ఉన్నానా?
ఎవరో ఒకరు చెప్పండి.
నువ్వు వదిన ఐస్ క్రీమ్ వద్దానా?
C R E C T A R Y.
ఆ?
Secretary A R E A.
ఆ ఏ- ఆ ఏరియాలు అన్ని ఆడే వాడేసి అప్పుడే అయిపోయినాయి అవన్నీ.
అన్న అయిపోయింది, చెప్పేసిన.
ఎవరు చెప్పలే. Wrong.
ఉండేది ఫస్ట్ చదువుకోండి. ఫస్ట్ చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
ఇంకోటి.
ఆ. సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. సైకాలజీ స్పెల్లింగ్ చెప్పు.
P H Y C O L O G Y.
Psychology.
ఆ, సరే, ఒక ice cream right.
P H Y C O L O G Y.
Ice cream లో ఒక రాంగ్ చెప్పింది.
సెక్రటరీ నోరే తిరుగుతలే నాకు అది.
Secretariat.
Secretariat. Secretary
Secretariat.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Secretariat. Secretariat.
Secretariat.
సరే, ఆ, ఇంకో ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఓకే.
మహావీర్ స్పెల్లింగ్ చెప్పు.
ఎంఏహెచ్ఏ మహా బి
కాదు.
ఆ,
M A H I V E E R.
కాదు, ఎంఏహెచ్ఏ విఐఆర్ మహావీర్.
ఏదో అదే.
అన్న డబల్ కూడా వస్తుంది అన్న.
అది నేను అడిగిన question Mahavir M A M A sorry M A H A V I R.
ఆ, సరే, నేను అడగాల నిన్ను? నేను అడగాల?
నేను అడుగుతా నిన్ను, నువ్వు ఆన్సర్ చెప్పాలి.
ఆగు, ఆగు, నేను అడిగినా చెప్పు.
నువ్వు నాకేమైనా ఇప్పిస్తావా?
ఇగో, ఇది చూడు.
ఆ, చూడా, నేను అడుగు చూస్తే నువ్వు మళ్ళీ ఎటు పోతావు?
ఆ, సరే, అది పండుకొనే ఉంటది. మన అందరు మన అందరికి హెల్ప్ అవుతుంది. దాని బాడీ మొత్తం ఉంటది, కానీ నడవలేదు, తినలేదు, ఏం చేయలేదు. ఎందుకు? ఏంటిది అది? లే లే, లే. మన- బో- ఏమంటారు, ఈ వరల్డ్ లో ఏ ఏడున్నా నీ- అవి- ఛీ, అది పనికి వస్తుంది.
మంచమా?
పండుకొని ఉంటది.
బ్రెయినా?
అంటే ఇట్లా లేస్తుంది.
ఫస్ట్ క్వశ్చన్ కరెక్ట్ చెప్పు.
అరే నువ్వు చక్కగా అడగమ్మా ఫస్ట్. అడిగేది అడుగు చక్కగా.
ఆ, సరే, వేరే టంగ్ ట్విస్టర్ ఇస్తా, చెప్పు. సేమ్ నా Betty brought some butter, but the butter was so bitter, so Betty brought some another butter to better the butter bitter.
Um.
Super.
చెప్పు.
అదే.
సరే, two tiny tigers taking two taxis to the town.
Two tiny tigers taking the taxi to town.
To the town. ఆ బబ్బు నువ్వు చెప్పు.
అమ్మో, నాకు నోరు తిరగదు.
Two tiny tigers two tiny tigers Taking two taxis to the town.
Two tiny tigers. Two tiny tigers taking the taxis to the to the town.
Silly fools are trying to break the rules and fighting with these goons.
Next, Let uh, taking to taxis to the town. I ice cream, you scream, we all scream for ice cream.
Ice cream, you scream, you all scream for ice cream.
Mummy చెప్తా అంటా, నువ్వు చెప్పు.
వెన్నప్పుడు వేరెక్కడ బట్ కానీ ఇప్పుడైతే వాటంటి. వెన్నప్పుడు వేరెక్కడ బట్ కానీ ఇప్పుడైతే వాటంటి.
ఎక్కడ పోయినప్పుడు వెన్నాలి తిన్నాలి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
సరే అవే స్లోగా చెప్పలేరా? రాదా? చెప్పలేరా?
ఇది రెండు ఎల్ల లారీలు, రెండు పచ్చ లారీలు. లారీలు
లారీలు చెప్పకముందు
రెండు ఎల్ల లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎల్ల లారీలు,
లాలీలు
లారీలు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
నా పైన కూర్చొని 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 నా జడ మొత్తం ఖరాబ్ చేసిండు.
జుట్టు ఓడిపోయింది అమ్మ.
త్రీ.
సరే ఇద్దరు ఒకలా వేయండి, మేమిద్దరం ఒకలా వేస్తాం.
నేను ఇప్పుడు చేస్తే అది పొద్దున అవుతుంది, మీరు చేసుకోరు.
చూడు
ఓకే.
ఇగో ఇట్లా తీసుకోవాలి, మీద
సూపర్.
ఐస్ క్రీమ్ వాళ్ళకి కావాలంటే వాళ్ళు వచ్చేసి
అంతే అన్న. ఐస్ క్రీమ్ కావాలా అన్న?
ఐస్ క్రీమ్ కావాలా?
ఐస్ క్రీమ్ తింటా.
హ్యాపీగా ఉంచుతానని తీసుకొచ్చాడు కదా, అంత డాన్స్ చేయమంటే కథలు.
అంత పెద్ద డైలాగ్ వేసినాక నాకు ఇంకేం వద్దు, ఐస్ క్రీమ్ వద్దు, ఏమో దీన్ని డాన్స్ చేద్దాం.
అరే మమ్మీ అల్బెల్లి బీపీ పెంచుతారు నాకు.
ఫ్రస్ట్రేషన్.
నేను ఒక్కరి పాట పాడితే అందరు పాడాలన్న మరి.
ఓకే, నువ్వు ప్రేక్షకుల కోసం పాడుతున్నావు, మన ఫాలోవర్స్ కోసం పాడుతున్నావు కాబట్టి నువ్వు ఎటకారంగా కాకుండా మంచిగా పాడు, మేము కూడా పాడతాం.
ఎటకారంగా కాదు, నోటికొచ్చిన పాట పాడు.
మంచి పాట, నువ్వు మంచి సింగర్ అని ఒక పేరుంది.
నోటికొచ్చిన పాట పాడతాం.
ఆ పాట ఉంది కదా, నాకు తెలుసు నన్ను ప్రేమి
నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని, నా గుండెకు తెలుసు నువ్వు ఇక రావని, సరదాకైనా ఓసారి చెప్పరాదే నిన్ను ప్రేమిస్తున్నా.
నిన్న నన్నా
ఏ మధ్యలో ర్యాంప్ వేద్దాం.
సరదాకైనా అంటే సరదాకైనా ఓసారి చెప్పరాదే నిన్ను
నన్ను ఓ ఆమె నిన్ను ప్రేమిస్తా.
ఉట్టిగానే చెప్పరాదే నిన్ను నేను నిన్ను లవ్ చేస్తున్నా అని.
శ్రావణ్ శ్రావణ్ డైమండ్.
గాజుల సప్పుడు వింటే చాలే పానమెల్లి మళ్ళీ వస్తది ఓసారి, నువ్వు ప్రేమిస్తే చాలే ఉన్న లోకమంతా నువ్వు అనుకుంటానే.
యాదికొస్తే పానాలే పోయినట్టుంది.
నాకు తెలుసు నన్ను ప్రేమిస్తారేవని, నా గుండెకు తెలుసు నువ్వు ఇక రావని. ఇప్పుడు మమ్మీ నేను వాడినా, ఇప్పుడు మళ్ళీ వాడుతుంది. అదేంది అక్క, నేను నేను సిగ్గుపడుకుంటా సిగ్గుపడేటను అన్న అక్క.
నువ్వు మంచిగా వాడినావు.
ఏ మనకి సిగ్గులు లేవు బాయ్.
అన్న మంచి వాడిన.
సూపర్ బాయ్. నీకు నేను యాక్చువల్గా ఏమంటారు, ఐస్ క్రీమ్ లో పెద్ద ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
యాక్చువల్లీ ఐస్ క్రీమ్ తినను, బట్ మీరు తినిపిస్తా అంటున్నాను.
నేను తినిపి కొనిస్తా అంతే.
ఏదో ఒకటి.
వేసేసాడు బాగా వేసేసాడు.
అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మన ట్యాంక్ బండ్ పైన ఉన్నాం అనమాట. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత ట్యాంక్ బండ్ పైకి వచ్చినాం. మరి
మేము వాడతాం మన పాట.
సోనం వాడుతుంది పాట. సోనం మంచి పాట పాడు.
తీరా
సోనం టాకీస్ అన్ని డీజే పాటలు వస్తాయి.
సోనం టాకీస్ ఏ పాటలు ఉంటాయి తెలుసా? ఇన్స్టాగ్రామ్ ఏ పాటలు వాడాలి పాటలు ఉంటాయి.
పాడు
పాడు గజాల.
పాడు గజాల. పాడు గజాల.
అదే వస్తుంది పాట. तेरी नजरों में तेरे सपने तेरे सपने मुझे लगता है कि बातें दिल की होगी लफ्जों की धोखेबाजी, तुम साथ हो या रहो क्या फर्क।
तुम साथ हो या न हो क्या।
పానమే లేదా?
बेदर्द जी जिंदगी बेदर्द।
సైలెన్స్ సైలెన్స్. చెప్పనా?
నీకు మించిన సింగర్లు ఉన్నారు భయ్ మన దాంట్లో.
ఉన్నారా? నాకు తెలిసే ఎట్లుంటారు మన వాళ్ళు.
కానీ అబ్బో చాకులు ఉన్నారు వీళ్ళు ఒక్కొక్కరు.
అరే నువ్వు అట్లా జర చిన్న పాట నువ్వు కూడా అనుకో కదా.
ఇది వాడు నయనం
ఈయన కూడా మంచిగా పాడతాడు. ఈయన పాడతాడు. పాడతావు కదా అబ్బాయి.
పాత పాట
దేవి కోసం పాడు. సాయి సీత.
సాయి సీత.
సాయివాడు సీతవాడు.
ఓ సీత వదలనిక తోడవుతా.
ఓన్లీ మేల్ వాయిస్ ఉండేది కావాలి.
బాగుంది కదా మన గొంతు ఎట్లుంది మమ్మీ?
సూపర్ సూపర్.
మన మన ఆల్వేస్ సూపర్ అనమాట. మరి మనం లేదు మేడం, మేము పైసలు లేరు మాకు.
మళ్ళీ వన్స్ మోర్ వన్స్ మోర్
మరి తిని వాడతాం మేము పుక్కట్ల.
ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నాం కదా.
వద్దు పోయి మళ్ళీ పైసలు అడుగుతాం.
ఐస్ క్రీమ్ అన్నారు ఏదైనా ఐస్ క్రీమ్.
ఇంగ్లీష్ పాటలు పాడదాం మాకు.
అదే కనిపిస్తలేవని చూస్తున్నా.
ఇంగ్లీష్ వాడు వాడు.
ఆ, ఇది
ఇంగ్లీష్ పాటలు ఏంటంటే జర ఫాస్ట్ ఉంటాయి, నాకు నచ్చుతుంది.
నేను పాడతావు. First thing first, I'ma say all the words. I, I, I'm fire up the tire, you made things look bad. అరే First thing first, I'ma say all the words. I, I, I,
అరే మింగేసిందే.
Man up, ooh, the things a man up, ooh. Second thing, second one to tell me what you think of that, baby. I'm the one all I say, all the words things a man up, ooh. The
I was broken.
ఇప్పుడు ఇప్పుడు తేజురా, ఇప్పుడు తేజురా.
బూజు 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 కొంచెం ఒక అందమైన పాట, నీ నీ అందమైన నీ- నీ అందమైన పెదవులతో ఒక మంచి పాట.
తేజురా.
నేనే కానీ నేనే లేకపోతే ఇది మానసిక కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా, అలాంటివన్నీ పడుతుంది.
పాడు పాడు పాడు.
ఐస్ క్రీమ్ తీసుకుంటారా?
పాడు.
ముంగడ కూడా ఉందా ఇక్కడ?
పాడు.
అది వాడు, జ్యోతుం వాడు.
నేను రా పాటలు.
जो तुम मेरे हो तो मैं कुछ
పాట మర్చిపోయినా.
పాట మర్చిపోయిందండి.
అరే ఓన్ పాటలు ఏదో అన్న, ఇగో ఓన్ పాటలు రెండు నిమిషాలు క్రియేట్ చేయాలన్న. ఉందా ఎవరికైనా టాలెంట్?
నీకుందా? నీకుందా?
ఉందని చెప్పిన చూపిస్తాను. లే, లే, లే. సో గైస్, మొత్తానికి అయితే అన్న మాట ప్రకారం అయితే అన్న కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగిన అనమాట, కొన్ని స్పెల్లింగ్స్ అండ్ కొన్ని క్వశ్చన్స్ అండ్ ఇంకా పాట పాడితే ఇప్పిస్తా అన్నాడు.
ఎక్కువ ఐస్ క్రీమ్లు వచ్చేటి బలి, బట్ వీళ్ళు ఒకటే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు కాబట్టి అందరికి ఒక్కొక్కటే ఐస్ క్రీమ్.
రెండు చెప్పినాం అన్న.
ఒకటే చెప్పారు.
మహావీర్ ఒకటి, సైకాలజీ ఒకటి.
మహావీర్ మహావీర్ చెప్పలే.
చెప్పినాం.
చెప్పినా.
చెప్పలే.
చెప్పినాం.
నేను అడిగిన మహావీర్.
సరే అన్న, పా- పాటకి ఇంప్రెస్ అయ్యి కొనిపించినావా లేదా?
ఆ, సరే. ఆ బాబు పాటకైతే ఇంప్రెస్ అయినా.
మళ్ళీ నేను నేను
ఏ?
ఇది గొంత
నేను కాదా?
పాట నన్ను వాడింది.
నేర్చుకున్నాక చెప్పు.
ఓకేలే, పాటనే కానీ. సో
పాట లాంటిది కానీ పాట కాదు.
సో గైస్, మొత్తానికి అయితే మనం అయితే జర హ్యాపీయా అందరూ? హ్యాపీయా మమ్మీ? హ్యాపీయా తేజు? హ్యాపీయా దేవక? హ్యాపీయా?
Happy happy.
Kusha? Sonam Kusha? No.
అది నువ్వు కొంచెం తిని నాకు మొత్తం మీద ఏం పట్టుకొచ్చినాం?
మనమే పట్టుకొస్తాం కదా. ఏలని
నన్ను కూడా అడిగి నాన్న, నువ్వు కూడా కూర్చో.
అన్న కుషా.
పట్టుకొచ్చింది మనమే కదా భయ్, మనం.
అదే అంటున్నాను మరి నేను కూడా.
నువ్వు కుషా?
ఎవరు?
నువ్వు.
ఏ బబ్బు.
మీరు ఖుషి ఉంటే నేను ఖుషి.
బా.
డైలాగ్.
మళ్ళీ తీగలు ఎడికెళ్ళి వాళ్ళకి.
ఓకే, చలో గైస్, మొత్తానికి అయితే ఆ, మంచిగా ఫ్యామిలీతో
కావాలని అయితే బయటకు తీసుకోవాలనుకున్నాము, ఆ, తీసుకొని అయితే వచ్చినాము.
Aunty happy?
ఏదో మా వంతు చిన్న ప్రయత్నం.
బబ్బుకి విజయ్కి ఇద్దరికి thanks.
Thank you, thank you so much ఓకేనా? సో మంచిగా ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ బాగుందా?
బాగుంది బాగుంది.
నేనే సెలెక్ట్ చేసిన.
అబ్బా, ఇక తయారు చేసిన వాడిని ఇడిచిపెట్టి సెలెక్ట్ చేసిన వాళ్ళని మెచ్చుకోవాలి.
అంటే మీ టేస్ట్ తగ్గట్టు తేలే.
ఆ, తెచ్చినావు తెచ్చినావు.
తెత్తినా. సరే.
చలో, right off.
Bye.
Good night, sweet dreams.